చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయో ఇవ సుదుష్కరం. చూడండి, ఇక్కడ చాలా చాలా ఇది మన అందరం కూడా ఎక్కువసార్లు విన్నటువంటి శ్లోకం. ఇక్కడ భావార్థం చూడండి. కృష్ణ, మనస్సు మిక్కిలి చంచలమైనది. అర్జునుడు చెప్తున్నాడు, కృష్ణ మనస్సు అనేది మిక్కిలి చంచలమైనది. ఇంద్రియములను మదించి విషయములలో వానిని ప్రవర్తింపజేయును. ఈ మనస్సు అనేది చంచలమైన మనస్సుందే, ఇదేం చేస్తుంది? ఇంద్రియములను బాగా విషయములలో ప్రవర్తింపజేస్తుంది. బలమై దృఢమైన ఈ మనస్సును నిగ్రహించుట వాయువును నిగ్రహించుట వలె అతి కష్టమని తలంచుచున్నాను, అతి కఠినమని నేను తలంచుచున్నాను అంటున్నాడు అర్జునుడు చెప్తున్నాడు. అంటే ఈ చంచలమైనటువంటి మనస్సు ఇంద్రియాలను విషయాల్లో ప్రవేశపెడుతుంది, ప్రవర్తింపజేస్తున్నది. ఎట్లా? చాలా బలంగా చేస్తున్నది, దృఢంగా చేస్తున్నది. మరి ఈ దృఢమైనటువంటి బలమైనటువంటి ఈ మనస్సును మనం నిగ్రహించాలంటే అతి కష్టమని నేను భావిస్తున్నాను, తలంచుతున్నాను అని కృష్ణుని వేడుకుంటున్నాడు అర్జునుడు. ఓం.